ఈ స్కూల్ దాదాపు ఇది అరవై సంవత్సరం, సిక్స్టీ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది ఇది. దాదాపు ఒక నాలుగు వేల మంది స్టూడెంట్స్ బయటకు వెళ్ళారు ఇక్కడ నుంచి. It's a small setup. విచిత్రమైన అకామిడేషన్ ఉండదు ఇక్కడ. మాకంతా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకే అకామిడేట్ చేయగలము బోర్డింగ్లో. ఇంతమంది చదివారు. దాదాపు ఒక six hundred and fifty seven hundred students abroad ఉన్నారండి అన్ని కంట్రీస్లో. ఒక ఎనభై పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంది స్కూల్ నుంచి. దాదాపు డెబ్బై ఆరు మంది, డెబ్బై ఏడు మంది డాక్టర్లు ఉన్నారు ఈ స్కూల్ నుంచి పోయిన వాళ్ళు. సో వాళ్ళకు ఇక్కడ చేరిన మా స్టూడెంట్స్కి, చేర్పించిన పేరెంట్స్కి, మా ఊరు ప్రజలకు అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, thank you for joining your children. అందరిని పిల్లల్ని మీరు మాకు ఇట్లా చేర్పించినందుకు thanks అండి. ఇంకొక రెండోది, నేను డిస్టిక్ ప్రెసిడెంట్ చేసిన మా క్రికెట్ అసోసియేషన్, అనంతపూర్ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్కి, తర్వాత దానికి ముఖ్య కారకుడైన మాన్షు గారికి మాన్షు గారికి ప్లస్ మా క్రికెటర్స్ అందరికీ, అందరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. త్రూ డిస్టిక్ మా క్రికెటర్స్కి, వాళ్ళ ఫ్యామిలీస్కి అందరికీ నూతన నూతన సంవ సంవత్సర శుభాకాంక్షలు అండి. I wish all the best. అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. అందరూ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అట్లనే దేవుని కూడా ప్రార్థిస్తాను. Thank you అండి, thank you.